ఫోన్ ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు, అదంతా ఉన్నతాధికారులకు తెలుసు. ఎస్ఐబి చీఫ్ నా డ్యూటీ మాత్రమే చేసిన. ఆ సిట్ విచారణలో ప్రభాకర్ రావు వెల్లడి. చాలా ప్రశ్నలకు తెలియదు, గుర్తులేదంటూ జవాబు. ఎస్ఐబి డేటా ధ్వంసం రివ్యూ కమిటీ పరిధిలోని అంశం. తాను ఆదేశించినట్టు ఆధారాలుంటే చూపాలని ఎదురు ప్రశ్న. 8 గంటలు కొనసాగిన విచారణ రేపు మళ్ళీ రావాలని సిట్టు ఆదేశమట. ఏంది తాను అంటే ఏమైనా దొంగతనం చేయమని ఉత్తర్వులు ఇస్తాడువా?
దొంగతనం చేయండి, మోసం చేయండి,
దొంగతనం చేయండి, మోసం చేయండి, ప్రజల్ని కొట్టండి, ఫోన్లు ట్యాప్ చేయని ఉత్తర్వులు ఇస్తాడు ఎవడన్నా? ఉత్తర్వులు ఏది జీవో కాగితం రాసిస్తారు.
నోటి మాటతో చెప్తుంది,
తాను ఆదేశించినట్టు ఆధారాలు ఉంటే చూపాలని ఎదురు ప్రశ్నట. ఫస్ట్ వీన్ ఫోన్ ట్యాప్ చేయనిండే వీనంత లుచ్చాగాడు ఎవడు లేడిగా.
ఓరల్గా చెప్తుంది.
ఎందుకు వాడు రిటైర్ అయిన తర్వాత కూడా తెచ్చాలనే కూర్చున్నబెట్టి వీనితోటి మొత్తం కేసీఆర్ కుటుంబం వీనితోని డ్రామా ఆడిపించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సోమవారం సిట్ విచారణకు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్తో తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూనే అదంతా ఉన్నతాధికారులకు తెలుసునని ఆయన చెప్పారు. తాను ఎస్ఐబి చీఫ్గా తన డ్యూటీ మాత్రమే చేశారని తెలిపారు. ఎస్ఐబి ఆఫీసు హార్డ్ డిస్క్ల ధ్వంసంపై ప్రశ్నించగా అదంతా రివ్యూ కమిటీలో పరిధిలోని అంశమని పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయాలని, హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయాలని తాను ఆదేశించినట్టు ఆధారాలుంటే చూపాలని సిట్ అధికారులకు ఎదురు ప్రశ్నించినట్టు తెలిసింది. ప్రభాకర్ రావు వాట్సాప్కు వచ్చిన కొన్ని ఫోన్ నెంబర్లు అందులోని అంశాలను అధికారులు చూపగా గుర్తులేదు, మర్చిపోయానని సమాధానాలు ఇచ్చినట్టుగా 4 దంతే పండబెట్టి తొక్కి కసర్ శైలి వెనుక గట్టి తొక్కితే ఇవి సిట్టోలకు కాకపోతే మా జనానికి అప్ప చెప్పురు, మేము చేస్తాం, మేము బాధితులమే కదా, వాని బాధితులం.